South ఇండస్ట్రీలో టాప్ హీరోలలో అతడు ఒకరు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఆ సాధారణ సికింద్రాబాద్ కుర్రాడు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకున్నాడు. ఎన్నో సవాళ్లు, అవమానాలను ఎదుర్కొని స్టార్ హీరోగా ఎదిగాడు. తెలుగు, తమిళంలో ఎన్నో హిట్ చిత్రాల్లో నటించి మెప్పించాడు. హిట్టు ఫ్లాప్లతో సంబంధం లేకుండా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నాడు. దక్షిణాదిలో అత్యధిక ఫ్యాన్ బేస్ హీరో. ఇంతకీ అతడెవరో తెలుసా? ఈ కుర్రాడు మరెవరో కాదండి, కోలీవుడ్ స్టార్ అజిత్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మే ఒకటిన సికింద్రాబాద్లో జన్మించారు అజిత్. తండ్రి పి సుబ్రహ్మణ్యం కేరళకు చెందిన వ్యక్తి. చిన్నప్పటి నుంచి చదువుపై అంతగా ఆసక్తి లేని అజిత్ కేవలం పదవ తరగతి వరకు మాత్రమే చదువుకున్నారు. ఆ తర్వాత బైక్ మెకానిక్గా పనిచేశాడు. చదువులో ప్రావీణ్యం లేకపోయినా తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, ఇంగ్లీష్ భాషలు అనర్గళంగా మాట్లాడతాడు. తెలుగు, తమిళంలో అనేక హిట్ చిత్రాల్లో నటించి టాప్ హీరోగా ఎదిగాడు. హీరోగానే కాదు, అజిత్ ప్రొఫెషనల్ రేసర్. రెండు వేల నాలుగులో British Formula three, Formula two రేసుల్లో పాల్గొన్నాడు. అలాగే అజిత్ ప్రొఫెషనల్ షూటర్. తమిళనాడులో జరిగిన ఛాంపియన్షిప్లో అజిత్ నాలుగు బంగారు పతకాలు సాధించాడు. అజిత్ విమానాన్ని సైతం నడపగలడు. బైక్ మెకానిక్గా పనిచేసిన అజిత్ ఆ తర్వాత టైలర్ షాప్లో సేల్స్ మ్యాన్గా చేరాడు. ఆ తర్వాత రాయల్ ఎన్ఫీల్డ్ కంపెనీలో వర్క్ చేశాడు. గార్మెంట్ కంపెనీలో అప్రెంటిస్గా చేరాడు. ఆ తర్వాత బిజినెస్ డెవలపర్గా వర్క్ చేస్తూ ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. సొంతంగా టెక్స్టైల్స్ వ్యాపారాన్ని స్టార్ట్ చేశాడు. ఒక మోటార్ కంపెనీకి కమర్షియల్ యాడ్ చేయడానికి వెళ్ళినప్పుడు photographer cum director P C Sreeram సినిమాల్లో ఛాన్స్ ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఎన్ వీడు ఎన్ కనవర్తో తెరంగేట్రం చేశారు. ఆ సినిమాకు రెండు వేల ఐదు వందలు పారితోషికం తీసుకున్నాడట. మొదట్లో సైడ్ రోల్స్ చేసి ఆ తర్వాత హీరోగా మారాడు. రెండు వేలలో తన సహనటి బేబీ శాలినిని ప్రేమ వివాహం చేసుకున్నాడు అజిత్. ప్రస్తుతం గుడ్ బ్యాడ్ అగ్లీ చిత్రంలో నటిస్తున్నాడు.